డిగ్రీ కళాశాలలకు ఫీ రీయింబర్స్‌మెంట్ ను తక్షణం విడుదల చేయాలని విజ్ఞప్తి.
డిగ్రీ వ్యవస్థని ప్రభుత్వం ఆదుకుంటుందని ఎన్నో కలలు కన్నా మేము. సో దాన్ని ఇప్పటికీ మాకు మా కలలు నెరవేరకపోతే రెండో సంవత్సరం కూడా మాకు డిగ్రీ వ్యవస్థ నాశనం అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. కాబట్టి ఈరోజు మేము ఆ ఈ పరిస్థితిని ప్రభుత్వానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము ఈ విధంగా రోడ్డుపై ఎక్కి ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఆర్టీఎఫ్ బకాయిలు. ఈరోజు డిగ్రీ వ్యవస్థలో ఉన్న కాలేజీలన్నీ కూడా చాలా చిన్న చిన్న కాలేజీలు. సో ఈ చిన్న కాలేజీలకి ఒక సంవత్సర కాలం పాటు ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాకపోతే వాళ్ళు ఎలా అసలు కళాశాలని రన్ చేస్తారు? ఈరోజు ప్రతి వ్యవస్థలో ఒకటో తారీఖు జీతం ఇవ్వకపోతే ఎవరు ఎవరూ పనిచేయరు. అలాంటిది ఒక సంవత్సర కాలం నుంచి జీతాలు లేక ఎంతోమంది అధ్యాపకులు ఈరోజు ఎన్నో కష్టాలు పడుతున్నారు. ఎన్నో యాజమాన్యాలు ఈ పరిస్థితిని తట్టుకోలేకపోతున్నారు. సో కాబట్టి దీని అంతటిని అర్థం చేసుకొని ప్రభుత్వం త్వరగా స్పందించి డిగ్రీ కాలేజీ వ్యవస్థని ఆదుకోవాలి. సో ఈ ఈ డిగ్రీ కాలేజీ వ్యవస్థ ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వెనక వీళ్ళందరూ పనిచేశారు. కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే తక్షణమే స్పందించి డిగ్రీ కళాశాలలు ఆదుకోవాలని విన్నవించుకుంటున్నాం.